శ్రేయ, శ్రేయ అంటే శ్రేయమైనది, అంటే శ్రేయస్సు మనకి మంచి గురించేది. అన్యః వేరైనది, ఉత మరియు ప్రేయ సుఖాన్నిచ్చేది, అన్యతేవ ఇంకొకటి, తే ఉభే అవి రెండు నానార్థే విభిన్న ఫలాలను ఇచ్చి పురుషం మనిషిని సినీత బంధిస్తాయి. ఎలా బంధిస్తాయి? అటు వెళ్ళాలా ఇటు వెళ్ళాలా, ఎప్పుడు గుంజుతూ ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఒక క్రాస్ రోడ్స్కి వస్తాం. క్రాస్ రోడ్స్కి ఏంటంటే ఆశ్రమానికి ఒక ఆశయంతో వస్తాం. వచ్చిన తర్వాత సడన్గా ఇప్పుడు మొన్న మన దగ్గరికి ఒక అమ్మాయి ఉపదేశం తీసుకోవడానికి వచ్చిందండి. ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, చిన్న ఎగ్జాంపుల్. అమ్మాయికి దగ్గర దగ్గర ఒక నెల ముందు నుంచి మాతో చెప్తున్నారు, ఆ అమ్మాయికి ఉపదేశం కావాలండి, ఆవిడ పూర్తిగా వైరాగ్యంలో ఉందండి, ఆమెకి ఈ రహస్యం తప్పితే ఇంకేమీ అక్కర్లేదు, ఆమె ఎప్పుడు కూడా చాలా నియమనిష్టలతో ఉంటుంది, అవన్నీ ఏవో చెప్పారు మాకు. చెప్పిన తర్వాత ఆ అమ్మాయి వచ్చింది పౌర్ణమి నాడు మన దగ్గర ఉన్నది. ఉండంగానే ఏమైపోయింది ఆ అమ్మాయికి, ఇక్కడ చూసి ఇక్కడికి ఉండేటటువంటి ఈ సాధనా విశిష్టత ఇవన్నీ చూసేటప్పటికీ ఆమెకి ఇది నేను చెయ్యలేను, ఇదంతా కూడా నా వల్ల కాదు, నేను చెయ్యలేను అనేటటువంటి ఒక విధమైనటువంటి తన మీద తనకే
దృఢ నిశ్చయం ఏర్పడింది. దృఢ నిశ్చయం
తన మీద తనకే ఒక అనుమానం వచ్చేసింది. నేను చేయలేను ఇవన్నీ, నా వల్ల కాదు, ఇన్నాళ్ళు హాయిగా సుఖంగా నా ఇష్టం వచ్చింది వండుకున్నాను, అందరికీ ఒక నిష్ఠ అని పేరు చెప్పి నా ఇష్టం వచ్చినట్టు పడుకున్నాను, నా ఇష్టం వచ్చినట్టు నా చిన్న జీవితం గడిపాను. ఇప్పుడు ఇక్కడికి వచ్చేటప్పటికి ఏంటి, ఒకరి ఆజ్ఞలో మనం బతకాలి కదా. ఆజ్ఞలు అంటే ఒక గురువులు చెప్పినటువంటి ఒక నియమనిష్టల్లోకి రావాలి. రావాలి అంటే మనకి దబ్బునది ఇష్టం అనిపించదు, మన స్వతంత్రం కోల్పోయినట్లుగా అనిపిస్తుంది అనమాట. సో అందుకని అప్పటిదాకా ఆమె అనుకున్నటువంటి లక్ష్యము ఒక్కసారి దాన్ని మార్చేసుకుని తల్లి అనేటటువంటి నా తల్లికి నేను అప్పటిదాకా తల్లి ఉందని తల్లికి సేవ చేయాలని ఆవిడకి తెలీదా? తెలుసు కదా. అవన్నీ కాదనుకుని ఇది కావాలని అనుకుంది. ఇక్కడికి వచ్చేటప్పటికి ఏంటి, ఒక్కసారి తను ఏవో సుఖాలని కోల్పోతానని అవన్నీ కూడా మనసు ముందరికి కనపడేటప్పటికి ఆమె దాని నుంచి జారిపోయింది. అదే
అంటే మనం ఇక్కడ శ్రేయ మార్గం చెప్తామంటే ఆవిడ సుఖ మార్గాన్ని వదులుకోలేకపోయింది.
సుఖమార్గాన్ని ఎన్నుకున్నది అంతే.
అలా అర్థం చేసుకుంటే చాలు.
సో అట్లాగే మనము అట్లాగే యముడు ఏం చేస్తున్నాడు, ఈ మార్గాల గురించి మళ్ళీ ఒకసారి అంటిస్తున్నాడు నచికేతుణ్ణి. ఒరే ఇప్పటికైనా టైం మించిపోయిందేం లేదు, నువ్వు పట్టుబడుతున్నావు కరెక్టే, కానీ ఇవి ఇట్లాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి జాగ్రత్త అని ఎట్లా కొట్ల వాడిని వదిలించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాడు యముడు. వదిలిచ్చేద్దాం అనుకుంటున్నాడు, కానీ సరే ఈ కథ అట్లా నడుస్తుందన్నమాట. సో ఈ రెండు నానా అర్ధే విభిన్న ఫలాలను ఇచ్చి పురుషం మనిషిని సినీత బంధిస్తాయి. తయోహో ఆ రెండిటిలో శ్రేయ శ్రేయస్కరమైనది, అదధానస్య స్వీకరించేవానికి సాధు శ్రేయస్సు భవతి ఒనగూరుతుంది. ఓకే, ఒనగూరుతుంది. యహ ఎవరు, ప్రేయ, ప్రేయ అంటే ఏంటి, సుఖకరమైన ప్రియమైనటువంటి దాన్ని, సుఖకరమైన జీవితాన్ని ఎన్నుకుంటారో సుఖకరమైన దాన్ని వృణీతే, వృణీతే అంటే వరం కోరుకోవటం, సుఖకరమైన దాన్ని కోరుకుంటారో సహ అతడు అర్ధాత్, అర్ధాత్ అంటే లక్ష్యము నుంచి హీయతే పతనము చెందుతాడు. సో కింద పడిపోతాడు, పతంజలి అంటే కిందకి పడిపోతాడు అతను. ఎవడైతే సుఖాన్ని కోరుకుంటాడో వాడు తన లక్ష్యం నుంచి దూరం అయిపోతాడు సుమా. నువ్వు కోరుకునేటటువంటి లక్ష్యము, నువ్వు కోరుకున్నటువంటి వరం ఏదైతే ఉందో అది అత్యంత కఠినతరమైనది, కష్టమైనది, సాధనతో కూడుకున్నటువంటిది. మానవత్వాన్ని దాటి, దైవత్వాన్ని దాటి బ్రహ్మతత్వాన్ని తెలుసుకోవాల్సి ఉంటుంది. నువ్వు మామూలు సుఖాలు కోరుకునేటటువంటి మనిషిగా ఉంటే మాత్రము నువ్వు పతనమైపోతావు, రెండిటికీ కూడా నువ్వు చెడిపోతావు అని ఇక్కడ యముడు మళ్ళీ ఇంకొకసారి చిన్న వార్నింగ్ లాగా ఇచ్చాడనమాట. సరే, ఇప్పుడు ఇది అయిపోయింది. ఇంకా నెక్స్ట్ దీని యొక్క ఇందులో ఇక్కడ వీడి తాత్పర్యం గురించి ఒక మాట రాశాడు, అది మనం తెలుసుకుని లోకాన్ని అది అందించే సుఖభోగాలే పరమ ఆవధిగా చేసుకునేవారు అనేకులు. మనం అంతా అటువంటి కేటగిరీ. మనమందరం కూడా లోకంలో ఉండి సుఖాల కోసమే ఎప్పుడు పరిశ్రమిస్తూ ఉంటాం. అవి మార్గంలో కొన్ని మెట్లు మాత్రమే అని ఎంచి ఉన్నత లక్ష్యాలను కోరుకునేవారు కొందరు. కొంతమంది ఏమనుకుంటున్నారు, ఎస్ కొంతవరకు ఈ సాధన ఉండాలి, మనకి తినటానికి ఉండటానికి కూడు గుడ్డ నీడ ఇవి కావాలి, అంతవరకు ఉంచుకుని ఇది ఇక్కడికి ఇది ఆపి మనం ఇంకో ప్రయత్నానికి వెళ్ళాలని కొంతమంది అనుకుంటారు. లక్ష్యాలను కోరుకునేవారు కొందరు. ఈ రెండు వర్గాల వారి ముందు లోకం ఉంది. లోకం అనే ఈ రంగస్థలం ఉంది. ఈ రంగస్థలంలో రెండు రకాలు ఉన్నారు. ఈ కూడు గుడ్డ నీడ కాకుండా అనేక సుఖాలు కోరుకునేవాళ్ళు కొంతమంది, కొంతమంది ఇవి కాకుండా ఇంకా ఏదో గొప్పదైనటువంటిది మనం సాధించాల్సి ఉంది అనేటటువంటి వాళ్ళు ఇంకొక రకం వాళ్ళు. ఈ రెండిటికి ఈ లోకము ఒక రంగస్థలం. ఈ రెండు వర్గాల వారి ముందు లోకం ఉంది. మొదటిది బాహ్య పురోగతికి దోహదం చేసేది, సుఖాన్ని ఇచ్చేది. వెనుకటిది అంటే రెండోది ఆంతరికంగా అంటే మన అంతరంగంలో లోపలికి పురోగతికి సహాయపడుతుంది, శ్రేయస్కరమైనటువంటిది.
అంతరాగం లోపల
ప్రాపంచిక సుఖాలు అనుభవించే ఆ సమయంలో సంతోషాన్ని కలిగించినా చివరకు దుఃఖంలో ముంచెత్తుతాయి. ఉన్నత లక్ష్యాలు ప్రారంభంలో కష్టంగా దుఃఖాన్ని కలిగించేవిగా ఉన్నప్పటికీ చివరకు మహదానందం చేకూరుస్తాయి. సో ఆంతరంగిక పురోగతి ఎవరైతే సాధిస్తాడో, దయ, ప్రేమ, దాక్షిణ్యం, కరుణ, జన్మరాహిత్యం, మృత్యు రహస్యం అంతరంగంలో ఎవడైతే తెలుసుకుంటాడో వాడికి చివరికి మహదానందం పొందుతాడు. మామూలు ప్రాపంచిక సుఖాలు కలిగించే సుఖాల వెనక పరిగెత్తేవాడికి చివరికి దుఃఖం మిగులుతుంది. పై పై సుఖాలను కోరుకునేవాడు చివరికి దుఃఖంలో కూరుకుపోతాడనే ఈ మంత్రం మంత్రం చెప్తోంది. అతడు లక్ష్యం నుంచి పతనం చెందుతాడు అని చెబుతోంది. సో ఇక్కడ ఇతను యమధర్మరాజు నచికేతుడికే చెప్పటల్లా, లోకానికి మొత్తానికి చెప్తున్నాడు. నువ్వు పై పై మెరుగుల కోసం, పై పై సుఖాల కోసం, పై పై ప్రపంచంలో ఉన్నటువంటి ఆస్తిపాస్తులు, సంతానాలు, వీటన్నిటి లేకపోతే మనవళ్ళు, మనవరాళ్ళు, రథాలు, రాజ్యాల కోసం పరిగెత్తుతున్నావో ఇవన్నీ కూడా నిన్ను పతనానికి, అంటే నిన్ను కింద పడేస్తాయి. అది కాకుండా వాటికి అంతరంగ సాధనకి ఎప్పుడైతే నువ్వు వస్తావో అది నీ లక్ష్యాన్ని చేరుస్తుందని యముడు లోకానికి నచికేతుడికి చెబుతున్నట్టుగా మనందరికీ కూడా చెప్తున్నాడు.